తొమ్మిదవ రోజు గీతా గోవిందం భగవద్గీత part sixty nine by అరిందం కుమార్ upload చేస్తున్నాను. విని ఆనందించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో మరియు మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. గీతా మకరందంలో అరవై తొమ్మిదవ రోజు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ గీతాదేవ్యై నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ఓం నమో భగవతే వాసుదేవాయ. మౌనమే నీ భాష ఓ మూగ మనస, ఓ మూగ మనస, కోర్కెల గల నీవు కూరిమి వల నీవు ఊహల ఉయ్యాలవే మనస, మాయల దయ్యానివే. లేనిది కోరేవు ఉన్నది వదిలేవు, ఒక పొరపాటుకు యుగములు పొగిలేవు, ఒక పొరపాటుకు యుగములు పొగిలేవు. మౌనమే నీ భాష ఓ మూగ మనస. తలపులు ఎన్నెన్నో కలలుగా కంటావు, కల్లలు కాగానే కన్నీరవుతావు. మౌనమే నీ భాష ఓ మూగ మనస.
దేహేంద్రియ మనస్సులను వశపరుచుకొని వివేకం చేత సర్వకర్మలను కూడా ఎవరైతే వదిలిపెట్టేశారో అటువంటి జ్ఞానకర్మ సన్యాసి నిజానికి ఎక్కడున్నాడు చెప్పండి? ఆయన వాసస్థానం ఎక్కడ? దేహంలోనే కదా. దేహంలోనే వసిస్తూ ఉన్నాడు కాబట్టి దేహి అయ్యాడు ఆయన. దేహి అంటే దేహం ధరించిన వాడు లేదా దేహంలో ఉన్నవాడు అని అర్థం. శరీరం అనేటువంటి యొక్క పురం లోపట ఉన్నాడు ఆయన. మరి ఈ పురానికి తొమ్మిది ద్వారాలు ఉన్నాయి. అది నవద్వారపురం అంటాం. తొమ్మిది ద్వారాలు గలటువంటి ఈ దేహం అనేటువంటి నగరంలో సర్వకర్మలను సన్యసించి ప్రభువులాగా సుఖంగా నివసిస్తున్నాడు. నవద్వారే పురే దేహి సర్వం కర్మ సన్యస్య సుఖం ఆస్తే అంటున్నాడు. ఇది జ్ఞాని యొక్క వాసస్థలమే. అదేమిటి, అందరం ఉండే దేహాల్లోనే కదా, మరి జ్ఞాని ప్రత్యేకత ఏమిటి? సన్యాసి అయినా సన్యాసి కాకపోయినా ప్రతి దేహి దేహంలోనే కదా ఉన్నాడు. అలాంటప్పుడు సన్యాసి దేహంలో ఉంటాడని విశేషించి పలకడంలో దానికి అర్థం ఏంటి అని ప్రయత్నం చేసినట్లయితే, అందరూ ఉండేది దేహాల్లోనే అయినా అలా ఉన్నాము అనేటువంటి జ్ఞానం ఎవరికీ లేదు. ఇలా ప్రశ్నించే వ్యక్తితో సహా అందుచేతనే జ్ఞాని విషయంలో విశేషించి చెప్పాల్సి వచ్చింది ఇక్కడ. ఏమండి నిన్న మీరు ఎక్కడున్నారని అడిగితే ఏం చెప్తాడు? ఇంట్లోనే ఉన్నానండి అంటాడు. సరిపోయిందే? తాను దేహి అనే జ్ఞానం కనుక ఉంటే ఇంట్లో ఉన్నాను అనడు, ఒంట్లో ఉన్నాను అంటాడు. అదే విశేషం. కాబట్టి ఆ విధంగా అన్నీ తెలిసినవాడు జ్ఞాని ఒక్కడే. కాబట్టి నవద్వారపురంలో ప్రభువులా శోభించగలవాడు జ్ఞాని ఒక్కడే. పురి అంటే పురము లేదా శరీరం అని అర్థం. పురమునందు అనగా శరీరం నందు ఉండేవాడు కాబట్టి ఈయన ఏమంటామంటే పురుషుడు అనేటువంటి పేరు వచ్చింది. పురి శరీరే సేతే ఇది పురుష అన్నాడు. దీని అర్థం ఏంటంటే అందరూ పురుషులే, కానీ శరీరము పురం అనేటువంటి జ్ఞానం అందరికీ లేదు. శరీరంలో ఉండేవాడు శరీరి, అతడే దేహి. తొమ్మిది ద్వారాలు గల పురంలో ప్రభువులాగున్నాడు. నవరంధ్రాలు గలటువంటి మానవ శరీరమే నవద్వారపురం అది. శీర్షణ్యములు ఏడు, ఇవి ఊర్ధ్వద్వారాలు. విసర్గార్థములు రెండు, ఇవి అధోద్వారాలు. మొత్తము తొమ్మిది. మనం తెలుసు నవద్వారాలు, కంటి ద్వారాలు రెండు, చెవి ద్వారాలు రెండు, ముక్కు ద్వారాలు రెండు, నోటి ద్వారం ఒకటి, మూత్ర ద్వారము మల ద్వారాలు అవి రెండు, మొత్తము తొమ్మిది. ఇంకొకటి కూడా జోడించుకుంటారు కొంతమంది, స్పర్శ ద్వారం కూడా. అది శరీరం అంతా వ్యాపించి ఉంటుంది కాబట్టి దాంతో చేరిస్తే మొత్తము పది అవుతాయి మనకు. కానీ మనం తొమ్మిది లెక్క పెట్టుకుంటుంటాం.
ఇది ఒక అద్భుతమైనటువంటి పురం, ఇది అందమైనటువంటి నగరం, ఎన్నో సౌకర్యాలు ఉన్నటువంటి పట్టణం. తొమ్మిది ద్వారాలు కావడం వల్ల అన్ని వైపుల నుంచి సమస్తము తెలుస్తూ ఉంటుంది. ద్వారాలు ఎక్కువ కనుక రాకపోకలకు ఇబ్బంది లేదు. రక్షణ వ్యవస్థ మహాద్భుతంగా ఉంటుంది. రాత్రిపూట అన్ని ద్వారాలు మూతపడతాయి. హాయిగా ప్రశాంతంగా విశ్రాంతి సదనం శోభిస్తూ ఉంటుంది. శయన మందిరంలో లబ్ డబ్ అనేటువంటి గుండె గడియారం శబ్దం తప్ప మరొక శబ్దం ఉండదు. మనం ముందే చెప్పుకున్న భగవద్గీత అనేది అది ఉపనిషత్తుల యొక్క సారం అని చెప్పేసి ఈ నవద్వారపురం అనేటువంటి దేహ విషయాన్ని ఉపనిషత్తులు స్పష్టంగా చెప్పినాయి. ఆ కఠోపనిషత్తు లోపట మానవ దేహాన్ని పదకొండు ద్వారాల పురం అని చెప్పారు. దాంట్లో అక్కడ మనకు పురం ఏకాదశ ద్వారం అని చెప్పేసి నవరంధ్రాలతో పాటు పై భాగాన నడినెత్తున్నటువంటి బ్రహ్మరంధ్రము, దిగో భాగాన నాభితో కలిసి మొత్తం పదకొండు ద్వారాలుగా ఆ యొక్క కఠోపనిషత్తు మనకు తెలిపింది దాంట్లో. కాబట్టి శిరోగతాలైనటువంటి ఏడు రంధ్రాలు ఇంతకుముందు చెప్పుకున్నాము. అధోగతాలైనటువంటి పాయూపస్థలు రెండు, మొత్తం తొమ్మిది రంధ్రాలు, తొమ్మిది ద్వారాలు. ఈ విధమైన నవద్వారపురము ఒక పురము ఎలా ప్రభువు కొరకు ఉంటుందో అదేవిధంగా పురప్రభు అయినటువంటి ఆత్మ కొరకు ఉంటుంది. ఇక్కడ పురము అని చెప్పడంలో పురం వంటి పురము అని అర్థం, అంతేగాని కేవలం పురం అనేటువంటి కోణం చూడకూడదు. ఇక్కడ పురము రాజు అధీనంలో ఉంటుంది, కానీ పురము వేరు రాజు వేరు. రాజు స్వతంత్రుడై శోభిస్తాడు. అలాగే దేహం అనేటువంటి పురము దేహి అయిన ప్రభువు అధీనంలో ఉంటుంది, కానీ దేహం వేరు దేహి వేరు. రాజు ఉండటం వల్లనే నగరంలో అన్ని కార్యాలు జరుగుతూ ఉంటాయి. ఆ విధంగా రాజు ఆ కార్యాలను స్వయంగా చేయడు. తాను ఏమీ చేయకపోయినా తన సన్నిధి మాత్రం చేతనే పురంలో సర్వకార్యాలు సాగిపోతుంటాయి. కాకపోతే పురవాసులందరూ తన వశంలో ఉంటారు. ఆత్మ ఉండటం చేతనే నవద్వారపురమైనటువంటి దేహంలో సమస్త కార్యాలు జరుగుతూ ఉంటాయి. ఆత్మకు ఏ కార్యమూ ఉండదు. ఆత్మ అకర్త. తానేమి చేయకపోయినా చేయించకపోయినా తన సన్నిధి మాత్రం చేత శరీరం అనేటువంటి పురంలో సర్వకార్యాలు అది సాగిపోతూ ఉంటాయి. కాకపోతే అన్ని తనకు వశపడి ఉంటాయి. పురవాసులు రాజుకు వశపడినట్లు ఇంద్రియాలు, మనస్సు, చిత్తము, బుద్ధి, ప్రాణాలనేటువంటి పురవాసులు దేహికి వశపడి ఉంటాయి. ఈ విధంగా నవద్వారపురంలో శోభించేటువంటి పురప్రభువు పురంలో ఉండేవాడే గాని పనులు చేసేవాడు కాడు, చేయించేవాడు కాడు. న ఏవ కుర్వన్ న కారయన్ అంటున్నాడు ఇక్కడ మనకు దీంట్లో. మరి దీన్ని జాగ్రత్తగా మనం అర్థం చేసుకోగలిగినట్లయితే మనిషికి సుఖం ఎట్లు చేకూరుతుంది అనేది అర్థం చేసుకుంటే ఇంద్రియాలను స్వాధీనపరచుకొని సమస్త కర్మలను లేక వాటి ఫలాలను మనస్సు చే వదిలిపెట్టబడితే సుఖం కలుగుతుందనే విషయం స్పష్టమిది. మరి కర్మలను శరీరం చే వదిలిపెట్టాలన్నా మనసు వలన అని చెప్పేసి ఒక అనుమానం వస్తుంది మనకు. శరీరం వల్ల కాదు, మనసు వల్లనే వదిలిపెట్టేసేయాలనే విషయం.
దేహి దేహిగా దేహంలో సుఖంగా ఉన్నటువంటి పురప్రభువు తాను ఏమి చేయక ఏది ఇతరుల చేత చేయించకపోతే మరి దేహంలోని సర్వ వ్యాపారాలను చేయించేది ఎవరు? ఆ విషయం మనకు పద్నాలుగో శ్లోకంలో చెప్తున్నాడు. న కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభు న కర్మ ఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే. భగవంతుడు లోకానికి కర్తృత్వాన్ని కలిగించడు, కర్మలను తగిలించడు, కర్మఫల సంబంధమును కూడా కల్పించడు. సహజమైన ప్రకృతియే ఆ విధంగా చేయిస్తూ ఉంది అని చెప్పేసి ఇక్కడ మనకు తెలుస్తుంది. మనకు మరి దీంట్లో ప్రధానంగా అర్జున, త్రిగుణమిళితమైనటువంటి మాయ దైవ సంబంధమైందయ్యా, దాన్ని దాటడం అందరికీ శక్యం కాదు. ఎవరు నన్నే ఆశ్రయిస్తారో వారు మాయను దాటుతారు అని చెప్పేసి మనకు రాబోయేటువంటి అధ్యాయాల్లో చెప్తాడు స్వామి. కాబట్టి కర్మలు, కర్తృత్వాలు, ఫల సంయోగ అన్నీ మాయాకార్యాలే, ఆత్మ సంబంధమైనవి కావు. కాబట్టి వాటిని లేని వాటిని ఆరోపించడం ఆరోపించుకోవడం చేత ఆత్మయందు కర్తృత్వ, కారయిత్వ, భోజయిత్వాదులు లేకనే ఉన్నట్లు గోచరిస్తాయి. కాబట్టి అజ్ఞానంలోనే అగిపిస్తాయి. కాబట్టి జీవులు అనుభవించేటువంటి పుణ్యపాపాలకు స్వభావ వాళ్ళ యొక్క స్వభావమే కారణం, కానీ పరమేశ్వరుడు మాత్రం కానే కాడు అని చెప్పేసి. మరి జీవుల యొక్క ఆయా కర్మలలో భగవంతునికి ఎంత సంబంధం ఉంది అంటే జీవుల కర్మలతో భగవంతునికి ఏమీ కూడా సంబంధం లేని విషయం స్పష్టం. మరి దేనివల్ల జీవుని జీవునకు అవి కలుగుతున్నాయి అంటే ప్రకృతి వల్ల, అంటే తమ తమ యొక్క జన్మాంతర సంస్కారం వల్ల కలుగుతున్నాయి వాళ్ళకనే విషయం ఇక్కడ మనకు తెలుస్తుంది. దేహంలో వసించేటువంటి దేహి అయినటువంటి ఆత్మ పరమేశ్వరుడు, ఆత్మ ఎవరంటే పరమేశ్వరుడు, ఆయన ఎవరికీ పుణ్యాన్ని కానీ పాపాన్ని కానీ కల్పించడట. అజ్ఞానం అనేటువంటి మాయ జ్ఞానాన్ని కప్పివేయడం వల్ల జీవులు మోహానికి లోనైపోయి పరమేశ్వరుని యందు లేని వాటిని ఉన్నట్లు చూస్తారు ఇక్కడ. అది ఏ విధంగానో ఈ పదిహేనో శ్లోకంలో మనకు చెప్తున్నాడు భగవానుడు. నాదత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతం విభూ అజ్ఞానేనావృతం జ్ఞానం తేన మహ్యంతి జంతనా జంతవా తేన ముహ్యంతి జంతవః. భగవంతుడు ఎవరి పాపపుణ్యాలు గ్రహించడయ్యా, జ్ఞానము అజ్ఞానం చేత కప్పబడి ఉంది. అందువల్ల జనులు ఏం చేస్తారంటే మోహాన్ని పొందుతున్నారు అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నాడు మనకు. మనం ప్రతి దానికి భగవంతుని పైన వేస్తుంటాం కదా, కాబట్టి ఇక్కడ స్పష్టంగా మనకు దానికి సమాధానం అనేది దొరికిపోయింది దీంట్లో ఒకటి మనకు. మరి జీవులు దుఃఖం పొందడానికి ప్రధాన కారణం ఏంటంటే అజ్ఞానం. అజ్ఞానం వల్ల వాళ్ళ జ్ఞానం అనేది కప్పబడి ఉన్నది, అందువల్ల జీవులు దుఃఖాన్ని పొందుతున్నారు అనే విషయం ఇక్కడ తెలుస్తుంది మనకు. మరి ప్రతి ఒక్కరూ అజ్ఞాన నివృత్తికి తీవ్రంగా ప్రయత్నించాలి. మరి అజ్ఞాన నివృత్తి లోపల ఏం జరుగుతుంది అనే విషయం మనకు పదహారవ శ్లోకంలో చెప్తున్నాడు. జ్ఞానేన తు త జ్ఞానేన తు తదజ్ఞానం ఏషాం నాశితమాత్మనః తేషామాదిత్యవజ్ఞానం ప్రకాశయతి తత్పరం. ఎవరి అజ్ఞానము ఆత్మజ్ఞానం చేత నశింపబడదో, అంటే నశి నశించిందో, ఎవరి అజ్ఞానము ఆత్మజ్ఞానం చేత నశించిందో అట్టి వారి యొక్క జ్ఞానం అనేది సూర్యుని వలె పరబ్రహ్మ స్వరూపాన్ని ప్రకాశింపచేస్తుంది అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నాడు మనకు. మరి దీంట్లో ఈ శ్లోకంలో ప్రధానంగా ఈ పదహారవ శ్లోకం లోపట మనకు ప్రాప్తించినటువంటి జ్ఞానం యొక్క ఫలం ఏమిటో, అది ఎట్లా ఉంటుందో మనకు తర్వాత చెప్తూ చెప్పబోతున్నాడు. కాబట్టి మరి అజ్ఞానం అనేది ఏ విధంగా నశిస్తుంది అంటే దానికి ఒకటే ఒకటి సమాధానం ఏంటంటే ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానాన్ని మనం పెంపొందించుకుంటే అజ్ఞానం సహజంగానే నశించుతుందని చెప్పేసి. అప్పుడు దాని తర్వాత ఏమవుతుంది అని అంటే అప్పుడు ఆత్మభాస్కరుడు స్వయంగా ప్రకాశిస్తాడు అప్పుడు. కాబట్టి ఆ విధంగా అట్టి ఆత్మజ్ఞానం ఏ విధంగా లభిస్తుందో ఆ యొక్క విధానాన్ని, విధి విధానాన్ని మనకి ఇక్కడ ఇప్పుడు మనకు ఈ పదిహేడవ శ్లోకంలో భగవానుడు నిరూపణ చేస్తున్నా ఇట్లా ఉందనే విషయంలో మనకి. తద్బుద్ధయా తదాత్మానః తన్నిష్టాస్తత్పరాయణా గచ్ఛంత్య పునరావృత్తిం జ్ఞాన నిర్ధూత కల్మషా.
పరమాత్మ యందే బుద్ధి గలవారు, పరమాత్మ యందే మనస్సు గలవారు, పరమాత్మ యందే నిష్ఠ గలవారు, పరమాత్మే పరమగతిని భావించేటువంటి వారు జ్ఞానం చేత పాపాన్ని పోగొట్టుకున్న వారయ్యా, జన్మరహితమైనటువంటి మోక్షాన్ని పొందుతారు అని చెప్పేసి ఇక్కడ స్పష్టంగా విషయాన్ని మనకు చెప్పాడు ఇక్కడ. అయితే మరి మోక్షం యొక్క స్వరూపం ఎట్లా ఉంటుందనే విషయం లోపట మోక్షం అనేది పునరావృత్తి రహితమైనది, అంటే జన్మవర్జితమైనటువంటి శాశ్వతమైనటువంటి ఆనంద పదవియే అది. ఇంకా మళ్ళీ జన్మ అంటూ ఉండదు మోక్షానికి. అది ఎవరికి లభిస్తుంది అంటే అజ్ఞాన కల్మషం నశించిన వారికి, పాపము కడిగిన వారికి, పాపములన్నీ కూడా పోయిన వారికి మాత్రమే అది లభిస్తుందనే విషయం. అంటే పాపం పోవాలంటే ఎట్లా నశిస్తుంది పాపం అంటే ఆత్మజ్ఞానం చే మాత్రమే పాపం పోతుంది. ఆత్మజ్ఞానం మరి ఎట్లా పొందాలి? మళ్ళీ అదే సమస్య. ఆత్మయందే బుద్ధి ఉంచి ఆత్మను గూర్చే చింతన చేయుచు ఆత్మయందే మనస్సును సంలగ్నపరిచి ఆత్మయందే నిష్ఠ కలిగి ఆత్మపరాయణుడై ఉండడం వల్ల అది లభిస్తుందట. అట్టి జ్ఞానుల యొక్క సమదృష్టి ఎట్లా ఉంటుందనే విషయము ఇక్కడ మనకు మరి జ్ఞానులైనటువంటి వాళ్ళు వాళ్ళు మహితాత్ములు కాబట్టి ఈ దృశ్యమాన జగత్తును ఏ విధంగా దర్శిస్తారు, వారి దివ్య దృష్టి ఏ విధంగా ఉంటుందనే విషయము మనకు మనం ఎప్పుడు వినేటువంటి శ్లోకం జ్ఞాపకం ఉంది కాబట్టి ఆ పద్దెనిమిదవ శ్లోకంలో విషయం చెప్తున్నాడు. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శుని చైవశ్చ శ్వపాకే చ పండితా సమదర్శినః. శుని చ ఏవ శ్వపాకే చ పండితా సమదర్శినః అంటున్నాడు ఇక్కడ. విద్యా వినయం కలిగినటువంటి బ్రాహ్మణుని యందు, గోవునందు, ఏనుగునందు, కుక్క యందు, కుక్క మాంసం వండుకునేటువంటి వాని యందు సమదృష్టి కలవారని ఏమంటారంటే అందరినీ సమాన దృష్టి చేసే వాళ్ళను జ్ఞానులు అని చెప్పేసి చెప్తున్నాడు. కాబట్టి జ్ఞానికి సరైన నిర్వచనం ఇక్కడ మనకు స్పష్టంగా కనబడుతుంది. ఆత్మజ్ఞానం చేత ఆత్మజ్ఞానం పోగొట్టుకున్న వారు జ్ఞానులు కాదు. ఆత్మజ్ఞానం చేత ఆత్మ అజ్ఞానాన్ని పోగొట్టుకున్నవాడు, ఆత్మ జ్ఞానాన్ని పోగొట్టుకున్న వాళ్ళు కాదు. ఆత్మ అజ్ఞానాన్ని పోగొట్టుకున్న వాళ్ళు ఎవరంటే వాళ్ళు జ్ఞానులు, వాళ్లే పండితులు. అంతటా బ్రహ్మదర్శనం చేసేటువంటి సమదర్శుడు వాడు యతివరణ్యుడు, అరుదైనటువంటి వైభవంతో శోభించేవాడు, సర్వత్రా ఏకాత్మ దర్శనాన్ని చేసేటువంటి వాళ్ళు. ప్రపంచం అనేది చాలా విచిత్రమైంది, ముఖ్యంగా బ్రహ్మము కంటే విభిన్నమైనది.
గుణదోషాలతో కూడినది, రాగద్వేషాలతో నిండినది, పుణ్య పాప మిశ్రితమైపోయింది, సుఖదుఖమైన సంయుతమైనది, శోకమోహాలకు నిలయమైంది, ప్రియాప్రియములను పెనవేసుకున్నది, శత్రుమిత్రులకు నిలవైంది. కాబట్టి లాభనష్టాలతో మిళితమైంది. పరిణామశీలమైనటువంటి ప్రపంచం ఈ విధంగా దోషయుతమైంది. ప్రపంచము దోషయుతంగా గోచరిస్తూ ఉంటే బ్రహ్మము నిర్దోషమై నిర్గుణమై అఖండానంద స్వరూపంగా ప్రకాశిస్తుంది. దృశ్యమైనటువంటి ఈ ప్రపంచము నానాత్వంతో మిథ్యాత్వంతో తెలుస్తూ ఉంటే బ్రహ్మము నిత్యత్వంతో సత్వ సత్యత్వంతో భాషిస్తూ ఉంది. ఎలా చూసినా భిన్నత్వంలో గోచరించే ప్రపంచము కంటే అభిన్నత విజ్ఞానముతో అభిన్నత్వమైనటువంటి విజ్ఞానంతో ప్రకాశించేటువంటి బ్రహ్మం అనేది విలక్షణం కనబడుతుంది మనకు. బ్రహ్మము అద్వితీయం కాబట్టి పండితులు ఏమన్నారంటే వాళ్ళు పండితులు సమదర్శనం చేస్తారు అంటే అర్థం చేసుకోవచ్చు. ప్రపంచం అంతా సమదర్శనం చేస్తారు అంటేనే అర్థం చేసుకోవడం సామాన్య కొద్ది క్లిష్టంగా ఉంటుంది. ఆ విధంగా దర్శించడమే దాన్ని సమదర్శన వైభవము అంటారు. అందరూ మానవులే, అందరి మనసులు ఒకే విధంగా లేవు. అందరూ ఆలోచించేటువంటి వారే అయినా అందరూ ఒకే విషయాన్ని ఆలోచించరు కదా, ఒకే విధంగా ఆలోచించరు. కొందరి ఆలోచనలు సత్వగుణం ప్రధానంగా ఉంటాయి, కొందరి ఆలోచనలు రజోగుణ ప్రేరితలా ఉంటాయి, కొందరి తమోగుణ ప్రధానంగా ఉంటాయి. ఇవన్నీ కలిసి వారి వారి స్వభావాలను నిర్ణయిస్తూ ఉంటాయి, నియమిస్తూ ఉంటాయి. ఈ స్వభావాలు కూడా దేశకాలాలలో మార్పు చెందుతూ ఉంటాయి. భిన్న మనస్తత్వాలు స్వభావాలు కలిగినటువంటి మానవుల యొక్క ప్రవర్తనను వివిధ సన్నివేశాలలో అర్థం చేసుకోవడమే బహు కష్టం. ఇక ఈ విధమైన భిన్న ప్రకృతులను సమంగా వీక్షించడం సాధ్యపడే విషయమేనా? గుణదోషాలతో కూడినటువంటి ఈ ప్రపంచమునందు అంతటా బ్రహ్మమునే దర్శించడం సాధ్యమేనా అనేది ప్రశ్న. ఎవరికి సాధ్యం? ఎవరికీ సాధ్యం కాదు. అదే విచిత్రం. ఎవరికీ సాధ్యం కాని ఈ సమదర్శనం ఆత్మజ్ఞానికి మాత్రం సర్వ సామాన్యం, పండితుడికి మాత్రం సహజ లక్షణం అనేది చూద్దామని చెప్పేసి ఇక్కడ చెప్తున్నాడు మనకు ప్రధానంగా. కాబట్టి విద్యా వినయాలు కలిగినటువంటి బ్రాహ్మణుని యందు, ఆవునందు, ఏనుగునందు, కుక్క యందు, కుక్కను వండుకుని ఆరగించేటువంటి చండాలుని యందు పండితులు సమమైనటువంటి బ్రహ్మముని దర్శిస్తారు. ఇదే బ్రహ్మజ్ఞాని యొక్క పవిత్ర దృష్టి అని చెప్తున్నాడు ఇక్కడ. సమదర్శన యోగి చరాచరమైనటువంటి ఈ యొక్క ప్రపంచంలో పట బ్రహ్మమునే దర్శిస్తాడు ఆయన. ఇదే సమదర్శనం. సమహ సర్వకాలేషు సమహ సర్వవికార సహితత్వాత్ సమహ. అన్ని కాలాలలో ఏ మార్పు లేకుండా ఉండేదాన్ని సమహ అంటారు. అది సమస్త వికారాల నుంచి అంటే మార్పుల నుంచి విడిపడినది అని సమహ శబ్దార్థాన్ని మనకు విష్ణు సహస్రనామంలో కూడా వస్తుంది మనకి. కాబట్టి బుద్ధిలోని భేదాలు మిథ్యా సంబంధమైనవి, వాటి వాటిని పండితుడు దర్శించడా, అతడు వారిలోని ఆత్మని దర్శిస్తాడు. కాబట్టి దృశ్యాల యొక్క ప్రభావం అతని యొక్క అతని యొక్క బుద్ధి మీద మాత్రము ఉండనే ఉండదు అనే విషయం ఇక్కడ తెలుస్తుంది మనకు. మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.